నమస్తే, నేను Ashok Kumar. Welcome to our channel. ఆంధ్రుల ఆశాదీపం గూగుల్ కంపెనీ అయితే ఎట్టకేలకు విశాఖకైతే చేరుకుంది. ఈ క్రమంలో సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా యుద్ధ వాతావరణం అయితే నెలకొనింది. ఏంటంటే ఒక పక్క కూటమి ప్రభుత్వానికి సంబంధించినటువంటి లేదా కూటమి పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు ఏం చెప్తున్నారు, ఎనభై నాలుగు వేల కోట్ల పైచిలుకు పెట్టుబడులు వస్తున్నాయి, ఈ క్రమంలో లక్ష ఎనభై నాలుగు వేల పైచిలుకు ఉద్యోగ అవకాశాలు కూడా వస్తున్నాయి, it's the best best and better company అన్నట్టు ఈ యొక్క కూటమి వాసులు చెప్తున్నారు. మరో కోణాన సాక్షి కావచ్చు, వైసీపీ సోషల్ మీడియా కావచ్చు, వాళ్ళు ఏం చెప్తున్నారంటే అదేంది కేవలం రెండు వందల ఉద్యోగాలు వస్తున్నాయి, కేవలం రెండు ఇరవై రెండు వేల కోట్ల పెట్టుబడి మాత్రం పెట్టారు అంటూ కొన్ని ఈవెన్ సాక్షి కూడా వండి వారుస్తానన్న వార్తలు. ఆ క్రమంలో మరికొన్ని తమ్నేల్స్ ఏంటంటే సొమ్ము ఒకటిది సోకొకటిది, ఇది బతుకేనా అన్నట్టు, అంటే జగన్మోహన్ రెడ్డి గారు కష్టపడ్డారంట గూగుల్ కంపెనీ కోసం అని చెప్పి వాళ్ళు పోర్ట్రేట్ చేసేది ఒక విషయం చూస్తున్నాము. మరో రకాన వచ్చింది గూగుల్ కంపెనీ కాదు కదా, ఇది ఎంత పెద్ద మోసం అని చెప్పి సాక్షాత్తు ఈశ్వర్ సాక్షికి సంబంధించినటువంటి ఆ విలేకరు ఎవరైతే ఉన్నారో ఆయనే చెప్తున్నాడు. ఈ మధ్య వార్తలో హైలైట్గా నిలిచినటువంటి కేఎస్ఆర్ గారు తమ్మునీల్లో కూడా ఏమని రాశారంటే, అమెరికా సహా కొన్ని దేశాలు వద్దన్న గూగుల్ డేటా సెంటర్పై అనేక ప్రశ్నలు, no use no jobs Google data సెంటర్లో జరిగేది ఇది అని చెప్పి ఇలా అంటే ఒక క్లారిటీ లేని ప్రశ్నలు మనకైతే సాక్షి వారి నుంచి కావచ్చు, వైసీపీ వారి నుంచి అయితే మనకి వినిపిస్తున్నాయి. పూర్తిగా ఈ డౌట్లన్నీ పటాపంచలు చేసే విధంగా మన ముందున్నారు గెస్ట్గా ఆర్థిక సామాజిక రాజకీయ విశ్లేషకులైనటువంటి లయన్ కొత్త రవీంద్రబాబు గారు అయితే మనతో పాటు ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, రకరకాల డౌట్లు, ఒక పక్కేమో గూగుల్ కంపెనీ కోసం మేమే కష్టపడినాము, అందువల్ల గూగుల్ కంపెనీ వచ్చిందని చెప్పి ఈ వైసీపీ వారు వాళ్ళ అంటే వాళ్ళు చేసిన దాన్ని వాళ్ళు పోర్ట్రేట్ చేసుకునే విధంగా అంటే మంచి మేము చేశాం కదా అంటారు ఒక పక్క, మరో పక్క ఏమో ఈ గూగుల్ కంపెనీ వాళ్ళు ఎటువంటి ఉపయోగం లేదని చెప్పి ఇంకొక రకాన్ని చెప్తున్నారు. ఓవరాల్ ఇన్నర్ సెన్స్ అంటే ఇన్ డెప్త్ ఏమంటున్నారంటే ఈ గూగుల్ డేటా సెంటర్ వలన ఈ ఏదైతే కంపెనీ ఉందో అధికంగా నీళ్లు ఆశిస్తుంది, తద్వారా విశాఖపట్నం మరీ కొద్ది సంవత్సరాల్లో నీటి ఎద్దడిని ఎదుర్కొంటుంది అంటున్నారు. మరోపక్క ఈ కరెంట్ ఏదైతే ఉంటుందో పవర్ కన్సంప్షను అధికాధికంగా ఈ గూగుల్ డేటా సెంటర్ అంటూ కన్సంప్షన్ చేస్తుంది. మళ్ళీ ఇదే విశాఖపట్నం అంధకారంలో మునిగిపోవాల్సి వస్తుంది, ఇంకా పక్షులు ఎన్ని చచ్చిపోతాయి, ఈ గూగుల్ డేటా సెంటర్ అనేది వేస్ట్ అంటే వేస్ట్ అని చెప్పి వీళ్ళు ఈ మధ్య వార్తలు రాస్తున్నారు. సార్, అసలు గూగుల్ డేటా సెంటర్ వల్ల మనకు వచ్చేటువంటి లాభాలు ఏంది?
ఈ గూగుల్ వైజాగ్కి రావటం అనేది ప్రపంచంలో ఎర్త్ ప్లానెట్లో అన్ని కంట్రీస్ వాళ్ళు చర్చించుకుంటున్న చారిత్రాత్మక సంఘటన. It is a historical moment not only for Andhra Pradesh, for the entire country. అయితే భూమి తన చుట్టూ తాను తిరుగుతూ ఉంటే ప్రపంచంలో మనుషులంతా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చుట్టూ తిరుగుతున్నారు. ఎందుకంటే రాబోయే రోజుల్లో, రాబోయే కాలంలో మొత్తం శాసించేది artificial intelligence, technological developments and improvements. దాని ద్వారానే సమాజం ముందుకెళ్ళే అవకాశం ఉంది, డెవలప్ అయ్యే అవకాశం ఉంది. అయితే ఈ గూగుల్ అనేది వైజాగ్కి రావటం అనేది చాలా చారిత్రాత్మకమైన సంఘటన అని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారితో పాటుగా గూగుల్ సీఈఓ సుందర్ పిచ్చే గారు ప్రధానమంత్రితో జరిగిన సంభాషణలో కూడా వ్యక్తం చేశారు. Number one. Number two, ప్రపంచంలో గూగుల్ సంస్థ అమెరికాలో తప్ప అవుట్ ఆఫ్ అమెరికా ఇంత భారీ ఇన్వెస్ట్మెంట్ చేయటం అనేది ఇది first of its kind in the world. ఇంకొక అంశం, గూగుల్ అనేది ఆంధ్రప్రదేశ్కే ఎందుకు వచ్చింది? That too only Vizag, why not Amaravati, why not Bengaluru? అదే అని అనే అంశం మీద కూడా మనం విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం. అయితే ఇది Google artificial intelligence hub data center, data processing కూడా జరుగుతుంది అక్కడ. ఇంత ప్రతిష్టాత్మకమైన సంస్థ భారతదేశ చరిత్రలో ఇంతవరకు foreign direct investment F D I F D I రూపంలో ఇంత పెద్ద ఇన్వెస్ట్మెంట్ జరిగిన సంఘటన ఇది ఫస్ట్. ఇది ఒక చరిత్ర. ఈ విషయం మన భారతదేశానికి దాయాదు దేశమైన పాకిస్తాన్లో కూడా చర్చ జరుగుతుంది.
ఓకే,
అంటే ఆ స్థాయిలో చర్చించుకుంటున్నారు the greatness, the importance of the Google coming to Vizag. So ఇది ఇలా ఉన్నప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కొంతమంది అవగాహన లేని వ్యక్తులు చేసే ఆరోపణలు ఏంటంటే, పాయింట్ నెంబర్ వన్, ఇది రెండు వందల మందికే ఉద్యోగాలు ఇస్తుంది. పాయింట్ నెంబర్ టూ, వాటర్ మొత్తం కన్జంప్షన్ ఎక్కువ తీసుకుంటుంది, దానివల్ల వైజాగ్ వాటర్ స్కేర్సిటీ వస్తుంది. పవర్ కన్జంప్షన్ చాలా ఎక్కువగా ఉంటుంది, వైజాగ్ అంధకారంలో ఉండిపోద్ది. రేడియేషను పొల్యూషను చాలా ఎక్కువగా ఉంటుంది, వైజాగ్ అంతా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో నెట్టబడుతుంది. ఈ అంశాలను వాళ్ళు ప్రధానంగా ప్రస్తావిస్తూ ఉన్నారు. అయితే ఈ ప్రస్తావన ఇలా ఉంటే కట్ చేస్తే నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తా. జగన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్నప్పుడు అదానీ డేటా సెంటర్కి శంకుస్థాపన చేశారు. అంటే జరగాలి చెల్లికి పెళ్ళి మళ్ళీ అన్నట్టుగా యాక్చువల్గా అదానీ డేటా సెంటర్ జగన్ రెడ్డి గారు అధికారంలోకి రాకముందు చంద్రబాబు నాయుడు గారు అలాట్మెంట్ చేసి శంకుస్థాపన చేశారు. మళ్ళీ జగన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత దాన్ని శంకుస్థాపన చేశారు. అది ముప్పై ఐదు వేల కోట్ల ఇన్వెస్ట్మెంటు, ఇరవై ఐదు వేల మంది ఎంప్లాయ్మెంటు జగన్ రెడ్డి గారి భాషలో.
నాది ప్రధానమైన ఒక ప్రశ్న ఏంటంటే, మీరు చెప్తున్నారు అదాని డేటా సెంటర్ వచ్చిందని చెప్పి మేము కూడా రకరకాలుగా విన్నాము. కాకుంటే తర్వాత అది ఎందుకు ముందుకెళ్ళలేదు, మాకు ఆ వాతావరణం ఎడ కనపడలేదు.
నేను అడిగేది అదే, జగన్ రెడ్డి గారు హయాంలో శంకుస్థాపన చేసిన అదానీ డేటా సెంటరు వాళ్ళ భాషలో ముప్పై ఐదు వేల కోట్ల పెట్టుబడి, ఇరవై ఐదు వేల ఎంప్లాయ్మెంట్ జనరేషన్. మరి ముప్పై ఐదు వేల కోట్ల పెట్టుబడికి అదానీ డేటా సెంటర్కి ఇరవై ఐదు వేల ఎంప్లాయ్మెంట్ జనరేషన్ వస్తే లక్ష ముప్పై మూడు వేల కోట్ల పెట్టుబడి, లక్ష ఎనభై ఎనిమిది వేల ఎంప్లాయ్మెంట్ జనరేషను ఇప్పుడు one gigawatt Google artificial intelligence hub data based వల్ల వస్తుంది అనటంలో ఆశ్చర్యకరమైన అంశం ఏముంది ఇందులో? ఇందులో ఆశ్చర్యం లేదు. రెండో అంశం మనం వద్దాం, టెక్నికల్గా డిస్కస్ చేద్దాం. వాటర్ స్కేర్సిటీ వస్తుంది అంటున్నారు. ఇప్పుడు ఏ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ డేటా హబ్ ఎక్కడ ఎటువంటి ఇటువంటి పెట్టినప్పుడు జనరల్గా ఎందుకు వాటర్ అవసరం పడుతుందంటే, ఈ ఇన్స్ట్రుమెంట్స్ లోపల ఏవైతే ఉంటాయో అది హీట్ జనరేట్ చేస్తాయి. అంటే రేడియేషన్ వస్తుంది, రాదని కాదు. రేడియేషన్ వచ్చినప్పుడు ఆ హీట్ జనరేషన్ అయినప్పుడు దాన్ని కూలింగ్ చేయాలి. కూలింగ్ చేయాలంటే కూలింగ్ టవర్స్ పెట్టి cooling water continue twenty four hours దాన్ని కూల్ చేసే ప్రక్రియ ఒకటి ఉంటుంది, సిస్టమ్.
అయితే దానివల్ల కొంతమంది మేధావులుగా చెప్పబడే వాళ్ళు అంటుంది ఏంటంటే per year twenty T M C water కావాలి అని. అయితే నేను అనేది ఏంటంటే, నేను టెక్నికల్ డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ అంతా స్టడీ చేసిన మీదట నాకు అర్థమైంది ఏంటంటే, టెక్నాలజికల్ డెవలప్మెంట్ అనేది డే టు డే ఇంప్రూవ్ అయిపోయింది భారతదేశంలో, ప్రపంచం అంతటా కూడా. పూర్వకాలంలో నేను చిన్నప్పుడు కూలింగ్ టవర్స్ పెట్టి, కూలింగ్ సిస్టమ్ పెట్టి ఈ కూలింగ్ సిస్టమ్ ఏర్పాటు చేసేవాళ్ళు. ఇప్పుడు ఈ clean energy, green energy, sustainable eco development system ద్వారా ఈ టెక్నాలజికల్ ఇంప్రూవ్మెంట్స్ రావటం వల్ల ఈ డేటా సెంటర్కి zero point one nine T M C per year consumption మాత్రమే.
జీరో పాయింట్ వన్ నైన్ అంటే మో ఈవెన్ వన్ ఒక్క టీఎంసీ కూడా కాదు, దాంట్లో అర్థం కూడా కాదు.
చాలా తక్కువ అమౌంట్లో వాటర్ కన్జంప్షన్ చేసి recycle, reuse, రీయూటిలైజ్ అనే కాన్సెప్ట్తో వీళ్ళు సస్టైనబుల్ మార్గంలో ముందుకెళ్తా ఉన్నారు, eco సిస్టంలో మెయింటైన్ చేస్తూ.
Okay okay
నంబర్ వన్. నంబర్ టూ, మిగతా కామెంట్ ఏంటంటే పవర్ జనరేషన్ ఎక్కువ కావాలి, దానికి పవర్ కన్జంప్షన్ ఎక్కువ ఉంటుందని. ఎస్, పవర్ కన్జంప్షన్ ఎక్కువ ఉండే మాట వాస్తవమే. అయితే ఇప్పుడు proposed one gigawatt mega A I hub ఏదైతే ఉందో దానికి థౌజండ్ మెగావాట్స్ కరెంటు కావాలి. థౌజండ్ మెగావాట్స్ అంటే వైజాగ్ మొత్తం థౌజండ్ మెగావాట్సే వాడుతుంది, దీనికి థౌజండ్ మెగావాట్స్ వెళ్తే ఇక్కడ ప్రాబ్లం అవుతుంది అని వాళ్ళు అంటున్న కామెంట్. నేనేమంటానంటే ఆంధ్రప్రదేశ్లో installed power generation capacity eighteen thousand megawatts, దీనికి కావాల్సింది one thousand megawatt, number one.
okay
Number two, ఈ eighteen thousand megawatts present Andhra Pradesh installed power capacity by twenty thirty thirty one thousand మెగావాట్స్కి వెళ్తుంది.
okay
దాంతో పోలిస్తే ఇప్పుడు దీనికి ఇస్తున్నటువంటి పవర్ ఏదైతే ఉందో అది వన్ మెగావాట్ అనేది ఎక్కువ కాదు, తక్కువ.
okay
రెండోది, ఈ డేటా సెంటర్ ఏర్పాటు సిస్టమ్ ఎట్లా ఉంటుందంటే మన డొమెస్టిక్ గ్రిడ్ నుంచి వీళ్ళు పవర్ కన్జ్యూమ్ చేసుకోరు.
okay.
ఇది క్లీన్ ఎనర్జీ అంటే విండ్ పవరు, ఈ సోలార్ పవరు, ఇటువంటి రెన్యూవబుల్ ఎనర్జీ ద్వారా వాళ్ళు సొంతగా ఎస్టాబ్లిష్ చేసుకున్నటువంటి పవర్ సిస్టమ్ నుంచి వాళ్ళు సపరేట్ గ్రిడ్ ఉంటుంది, దాని నుంచి పవర్ తీసుకుంటారు.